నల్ల జామకాయ నల్ల జామ జామకాయల కన్నా అన్నిట్లలో ఔషధ గుణాలు కొంచెం ఎక్కువ ఉంటాయి.
నమస్కారం, ఆయుర్వాహిని ఛానల్కు స్వాగతం. జామకాయ అంటే అందరికీ తెలిసిన పండు.
ఎవరి తోట?
ఇది తక్కువ ధరలో ఎక్కువ ఆరోగ్యాన్ని ఇచ్చే విటమిన్ సి పుష్కలంగా ఉన్న పండు.
ఇది జగ్గయ్యపేటలో శంకర్ సార్ వాళ్ళ ఆయుర్వేద వనంలో ఉన్నాం. ఇది ప్రత్యేకమైన ప్లాంట్.
అయితే ఇందులో నల్ల జామకాయ మన దేశీయ సైంటిస్టులే దీన్ని రూపొందించారంట.
మన ఏరియాలో పెరగవు ఇవి. నల్ల జామకాయ. నల్ల జామకాయలు.
దీనిలో మామూలు జామ కన్నా అధికంగా పోషక పదార్థాలు ఉన్నట్లు చెప్తున్నారు. ముఖ్యంగా మధుమేహం ఉన్న వారికి ఇది చాలా బాగుంటుందని చాలామంది దీన్ని పెంచుతున్నారు కూడా. పైన నల్లగా ఉన్న లోపల మాత్రం కాస్త డార్క్ పింక్ కలర్లోనే ఉంటుంది. ఇందులో విటమిన్ సి ఎక్కువగా ఉంటుంది, రోగనిరోధక శక్తిని పెంచుతుంది, జీర్ణ వ్యవస్థను మెరుగు మెరుగుపరుస్తుంది. యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉండడం వల్ల క్యాన్సర్ నివారణలో బాగా పాయ ఉపయోగపడుతుంది. ఇంకా హృదయ ఆరోగ్యానికి కూడా ఇది మంచిది. జామకాయ తినడం వల్ల అనేక లాభాలు ఉన్నాయి. జీర్ణ వ్యవస్థ బాగుంటుంది, మలబద్ధకం లాంటి సమస్య తగ్గిపోతుంది. బరువు తగ్గాలనుకునే వారికి ఇది చాలా సపోర్ట్ చేస్తుంది. రక్తంలో చక్కెర స్థాయిని కంట్రోల్ చేయడంలో సహాయకరంగా ఉంటుంది. చర్మానికి గ్లోకు తెస్తుంది. యాంటీ ఏజింగ్ లక్షణాలు కలిగి ఉంది. రక్తపోటును నియంత్రించడంలో ఉపయోగపడుతుంది. జామకాయ ఆకులు కూడా ఔషధ గుణాలు కలిగి ఉన్నాయి. ఆకుల కషాయము కడుపు నొప్పి, చర్మ రోగాలకు ఉపయోగపడుతుంది. కానీ జాగ్రత్త వహించాలి. చాలా మోతాదులో తినడం వల్ల కాస్త అసౌకర్యంగా ఉండవచ్చు. ఏదేమైనా డాక్టర్ సలహా తీసుకొని వాడడం మంచిది. ఇలాంటి అరుదైన మొక్కల కోసం మన ఛానల్లో ఎన్నో పెడుతున్నాను, తప్పకుండా చూడండి. సబ్స్క్రైబ్ కూడా చేయండి, నేను ఎప్పుడూ చెప్పను. షేర్ కూడా చేయండి. ధన్యవాదాలు. మీ సింహాచలం లక్ష్మణ స్వామి, హైదరాబాద్ నుంచి.